Welcome to meeaaradhyaskitchen. ఈరోజు నేను బెండకాయ కర్రీని జిగురు లేకుండా ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం ముందుగా మూడు వందల గ్రాముల బెండకాయలను తీసుకొని శుభ్రంగా కడిగి వాటిని తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈలోపు మనం స్టవ్ పై కడాయి పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే శనగపప్పు, జీలకర్ర, ఆవాలు కూడా వేయించి వేసి ఆయిల్ని వేయించి వేడి చేయాలి. అలాగే మూడు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి ఆయిల్లో వేయాలి. మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ని కూడా మనం కట్ చేసి వేసుకోవాలి. ఈ పోపు కొంచెం వేగిన తర్వాత నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెమ్మలను కచ్చపచ్చాగా దంచి ఈ పోపులో వేయాలి. ఇలా వేయడం వలన కర్రీకి చాలా టేస్ట్ అయితే వస్తుంది. అలాగే పోపు వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, పసుపు కూడా పచ్చివాసన పోయిన పోయిన తర్వాత మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న బెండకాయలని ఈ పోపులో బాగా వేయాలి. బెండకాయలను మొత్తం వేసిన తర్వాత రెండు నుంచి మూడు సార్లు బాగా అటు ఇటు కలియబెట్టుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేయకూడదు. ఒక టెన్ మినిట్స్ తర్వాత సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఈలోపు రెండు నుంచి మూడు సార్లు బాగా కల్ కలియపెట్టి ఒక మూత అయితే పెట్టుకుందాము. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు సాల్ట్ ఫైవ్ కొంచెం బెండకాయలు మగ్గిన తర్వాత వేయడం వలన బెండకాయలు అయితే సాఫ్ట్గా ఏ పీస్కి ఆ పీస్ ఉండే విధంగా ఉంటుంది. బెండకాయలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయ్యాక మనం హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోవాలి. కారం వేసిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అంతకుముందు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒకసారి చూసి వేసుకోవాలి. అలాగే లాస్ట్లో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని కొత్తిమీర వేసుకొని బాగా కలపెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.